గోధుమ రవ్వతోటి సింపుల్గా తయారు చేసుకుంటే ప్రసాదాన్ని అయితే తయారు చేసి చూపిస్తాను.
గా
గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వేడి చేసుకుని వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోండి.
ని
ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ను పక్కన పెట్టుకోండి.
ఒక
ఒక కప్పు గోధుమ రవ్వను నేతిలో బాగా వేయించుకోండి. మీరు ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే అంత మంచిగా ఉంటుంది. సిమ్లో పెట్టుకొనేసి రవ్వ మొత్తం తెల్లగా అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకునేసి కుక్ చేసుకోవాలి.
సిమ్ రవ్వ
రవ్వ ఎంత మంచిగా వేగితే అంత టేస్ట్ ఉంటుంది.
ఒక
ఒక కప్పు రవ్వకు మూడు కప్పుల నీటిని యాడ్ చేసి రవ్వను మంచిగా కుక్ చేసుకోండి.
ఒక
ఒకటింబావు కప్పు బెల్లము, రెండు టేబుల్ స్పూన్ల పంచదారను యాడ్ చేసి మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకోండి.
ప్రసాదంగా
ప్రసాదంగా తయారు చేస్తున్నాం కదా, కొద్దిపాటి పచ్చకర్పూరాన్ని, ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ను యాడ్ చేసి సర్వ్ చేసుకుంటే ప్రసాదం రెసిపీ రెడీ. చాలా క్విక్గా తయారైపోతుందండి. షుగర్ వద్దనుకుంటే షుగర్ని స్కిప్ చేసి ఒకటిన్నర కప్పు బెల్లంని యాడ్ చేసుకోవచ్చు. చాలా హెల్దీగా ఎవరైనా కానీ తినవచ్చు.
మారు
మార్గశిర మాసంలో, ధనుర్మాసంలో నైవేద్యంగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
గోధుమ.
గోధుమ రవ్వతోటి హల్వా నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోద్దండి. Thanks for watching.